నమస్కారం అండి గురువు గారు, మేము విశాఖపట్నం నుంచి వచ్చాం. మాది బాలాజీ ఎలక్ట్రికల్ యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చాం. మన ఆలయం గురించి తెలుసుకున్నాం, వంద సంవత్సరాల చరిత్ర ఉందని. ఆలయం గురించి మీ ద్వారా మా ప్రేక్షకులకు తెలియజేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం.
తప్పకుండా సార్. ఇది పంతొమ్మిది వందల ఇరవైలో స్టార్ట్ చేయబడింది. ఓరిగంట సోమనదాసు గారి చేత స్థాపించబడిన కోవిల్ ఇది. దీనికి వందేళ్ళు జరుగుతున్నది. అప్పటి నుంచి ముప్పై ఏళ్ళ దాకా ఆయన ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమాలన్నీ జరిగాయి. ఆయన చాలా కష్ట నష్టాలు కూర్చి మొత్తానికి ఆ కోవిల్ని కట్టడం జరిగింది. తర్వాత వాళ్ళ అబ్బాయి గారు అయినటువంటి ఓరిగంటి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు జూన్ దాకా ఆయన మరణి మరణాంత మరణించే వరకు ఆయన ఆధ్వర్యంలో నిర్వహించబడింది. తర్వాత ప్రస్తుత ధర్మకర్తనైనటువంటి పేరి సత్యనారాయణ గారి చేత ఇప్పటిదాకా జరిగిన మొత్తం రీకన్స్ట్రక్షన్స్ కానీ ఇవన్నీ కానీ బిల్డింగ్ కార్యక్రమాలన్నీ మా ద్వారా జరపబడుతున్నాయి.
గురువుగారు, ఈ ఆలయానికి రావడానికి ఏమైనా బస్ మార్గం ఏమైనా ఉందా?
తప్పకుండా సార్. ఇక్కడ ఇక్కడి నుంచి విశాఖపట్నం నుంచి అయితే ట్వెల్వ్ డి అని బస్సు పట్టుకుంటే అప్ టు devarapalli మండలం వస్తుంది. అది దేవరాపల్లికి ముందు మూడు కిలోమీటర్ల ముందు కాశీపురం జంక్షన్ వస్తుంది, అక్కడ దిగిపోవాలి. లాస్ట్ బస్సు అది ట్వెల్వ్ డి ఉంది. సిక్స్టీ ఎయిట్ కూడా కాంప్లెక్స్ నుంచి వస్తుంది, అది కూడా devarapalli వస్తుంది. ఎక్కడైనా అదే లాస్ట్ స్టాప్ devarapalli. దాని ముందు మూడు కిలోమీటర్ల ముందు కాశీపురం అని ఒక స్టాప్, దాని తర్వాత devarapalli. అక్కడ నుంచి లోపలికి auto, number of autos Satyanarayana temple అంటే ఎవరైనా నెంబర్ ఆఫ్ ఇరవై రూపాయలు ఇస్తే లోపలికి కోవిల్ దాకా తీసుకో. అలాగే అనకాపల్లి నుంచి డైరెక్ట్ బస్సులు దేవరాపల్లికి ఉన్నాయి. అలాగే విజయనగరం నుంచి కూడా వస్తారు జనాలు. విజయనగరం నుంచి వచ్చినప్పుడు కొత్త వలస సెంటర్లో దిగుతారు. కొత్త వలస నుంచి devarapalli బస్సెస్ ఉంటాయి, they twelve D sixty eight డీలు అవి కూడా devarapalli వచ్చి అక్కడి నుంచి నెంబర్ ఆఫ్ ఆటోస్ అన్ని అవైలబిలిటీ సిక్స్టీ ఎయిట్ ఫీట్ రోడ్లు ఉన్నాయి. ఎక్కడ మెట్రో రోడ్లు అనేవి కానీ ఏవీ లేవు. అలాగే వైజాగ్ డైరెక్ట్గా వెహికల్స్ మీద వచ్చిన వారు కూడా డైరెక్ట్గా devarapalli వస్తూ ముందర కాశీపురం నుంచి రైట్ సైడ్ పట్టుకుని డైరెక్ట్గా వస్తే Pedanandipalli అగ్రహారం సత్యనారాయణ టెంపుల్కి వస్తారు. టెంపుల్కి నడిచి మెట్లు మెట్ల మార్గం ఉంది, రోడ్డు మా వెహికల్ మార్గం కూడా ఉంది. కాబట్టి మీరు వెహికల్ మీద వచ్చినా కారు మీద వచ్చినా కూడా స్వామివారి దాకా మీకు వెహికల్ ప్రావిజన్ కూడా ఉందని మీకు.
గురువుగారు, ఇక్కడ ఆలయంలోని తీర్థ మహోత్సవాలు ఎప్పుడు జరుగుతుంటాయి?
అయ్యా ఒకటి, ఈ కోవిలకి పన్నెండు నెలల్లోనే ఫస్ట్ వచ్చే పండగ భోగి వస్తుంది. భోగికి పదో రోజు నాడు దీనికి ప్రతి ఏటా ఇరవై మూడు పదో పదం భోగి ఎప్పుడైతే అక్కడి నుంచి పదో రోజు ఎప్పుడైతే అప్పుడు తీర్థ మహోత్సవం జరుగుతుంది. అది ఇరవై ఆరు గ్రామాలకు పెద్ద పండగ. దగ్గర దగ్గర ఐదు ఆరు వేల మంది జనాభాతో జరుగుతుంది. ఇరవై మూడు ఫస్ట్ ఇరవై ప భోగి పదమూడు అయితే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, భోగి పద్నాలుగు అయితే ఇరవై నాలుగు, ఇరవై ఐదు, మూడు రోజులు పండుగ జరుగుతుంది. అది ఫస్ట్. రెండవది ఏంటంటే మాఘమాసం, పాల్గొన మాసం, వైశాఖ చైత్ర మాసం, వైశాఖ మాసం, ఏ మాసంలోనైనా పౌర్ణమి నాడు కానీ ఏకాదశి నాడు కానీ ఎప్పుడైనా కూడా సత్యనారాయణ వ్రతాలు ఇవి జరుగుతాయి. రెండు, ప్రతి పౌర్ణానికి కోవుల చుట్టూ మీ కోరుకున్న కోరికలు ఏవైనా ఉంటే అవి స్వామివారిని ఐదు వారాలు పౌర్ణమిని దర్శించుకుంటే మనం అనుకున్న కోరికలన్నీ సిద్ధిస్తాయి. రెండు, వైశాఖ శుద్ధ ఏకాదశి ప్రతిసారి Annavaram సత్యనారాయణ కళ్యాణం ఎలాగో దీనికి అదే రోజు నాడు పొద్దున్న తొమ్మిది గంటలకి నుంచి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఇక్కడ తీర్థప్రసాదాలు భోజనం కూడా ఏర్పాటు చేయబడుతుంది. అది నెక్స్ట్ కార్తీక మాసం. కార్తీక మాసంలో మీకు నిశ్చయంగా ప్రతిరోజు సత్యనారాయణ వ్రతాలు జరుగుతాయి. రెండు, అది మార్గశిర మాసం అయిపోతుంది. మార్గశిర మాసం అంటే ధనుర్మాసం. ధనుర్మాసం నిత్యం స్వామివారికి ఎర్లీ మార్నింగ్ మేల్కొలుపు ఉంటుంది. ఏమైనా ఉంటే స్వామివారి నైవేద్యాలు ఉంటే అది జరపబడుతుంది. ఇది స్వామివారి.
పూర్వం భక్తులు ఈ టెంపుల్కి రావాలంటే చాలా ఇబ్బందులు పడేవారు. ఎందుకంటే సరైన మార్గం గట్టా లేకుండా చాలా ఇబ్బందులు పడేవారు. అలాంటిది ఇప్పుడైతే నేరుగా మనకి వెహికల్సే ఇక్కడికి వచ్చే పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ రోడ్డు మార్గం నిర్మించడానికి మీకు ఏమైనా సహాయ సహకారాలు అందాయా?
మాకు ఇప్పటిదాకా అంటే ఏమీ లేవు. ప్రస్తుతానికైతే నేను ధర్మకర్తగా ఉన్నటువంటి నేను నా కుటుంబ సభ్యులు సహాయ సహకారాన్ని తీసుకోవడం జరిగింది. దాని ద్వారా ఇప్పుడు దాకా మట్టి రోడ్డు అక్కడ మెయిన్ రోడ్డు దగ్గర నుంచి కొండ మీద కారు వెహికల్ వచ్చేదాకా అవంతా మా నేను నా కుటుంబ మేజర్గా నేను నాకు తెలిసి మా పిన్నమ్మ పిల్లలు వాళ్ళు వాళ్ళందరి స సూచనలు సలహాలు అన్నీ తీసుకుని దాని ప్రకారం ఇప్పటిదాకా చేయడం జరిగింది. మొన్న మా ఎమ్మెల్యే గారు తీర్థ మహోత్సవం నాడు వచ్చారు. ఇప్పటిదాకా మట్టి రోడ్డు మార్గం మాత్రమే నిర్మించబడింది. నేను సిమెంట్ కాంక్రీట్ రోడ్డు కానీ ఇది కానీ చేయిస్తానని మా ఎమ్మెల్యే గారు మొన్న మాకు చిన్న ప్రామిస్ కూడా చేశారు. పాతిక లక్షల రూపాయలు గ్రాంట్ ఇస్తున్నారు. ఆయన దయదలిచి ఇచ్చేసినట్ల మరి ఇది కూడా సిమెంట్ రోడ్ అవుతుందని మేము భావిస్తున్నాం.
గురుగారు, స్వామివారి మహాత్యం ఏమైనా చెప్తారా మాకు?
ఏమీ లేదు స్వామి, ఈ స్వామివారి మహత్యం వల్ల ఈ చుట్టుపక్కల ఎన్ని కరువులు కాటకాలు ఎక్కడ చిన్న దేశంలో ఎక్కడ వచ్చినా కూడా మా గ్రామంలో Pedanandipalli గ్రామం కానీ ఆ చుట్టుపక్కల ఇరవై ఆరు గ్రామాల్లో కానీ ఇట్లే దూదు తుఫాన్లు వచ్చినా ఏం వచ్చినా ఎవరికి పంట నష్టాలు కానీ ఆస్తి నష్టాలు కానీ ఏవి సంభ సంభవించకుండా వాళ్ళందరూ సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. అట్లే ఇలా తారో దగ్గర నుంచి చిన్నందిపల్లి దాకా ఎక్కడైనా ఈ మధ్య ఆయన ఉన్న కోవుల పరిసరాలు ఏ పరిసరాల్లోనే ఏ ఏ కార్యక్రమం ఏదైనా పొరపాటున యాక్సిడెంట్లు కానీ ఏదైనా అయినా కూడా ఎవరికి జరగచ్చు, కానీ ఎవరికి ఇంత చిన్నపాటి దెబ్బలు కూడా తగలకుండా ప్రాణాలతో బతిపడ్డారు తప్ప ఎవరికి ఇంత ఆయన వల్ల కానీ. అలాగే పొలాల్లో తిరుగుతారు రైతు వారు, ఇక్కడ ఎవరికి పాము కరిచిందని కానీ అంటే చుట్టుపక్కల ఉన్నదని అలాంటి ఇలా అంటే మహత్యాలంటే అంతకంటే ఏమి ఉండవు. స్వామివారు రోజు రైతువారు ఇరవై నాలుగు గంటలు పొలాల్లోనే ఉంటారు వాళ్ళు.
చుట్టుపక్కల ఉన్న కళాలు బోళ్ళు ఉన్నాయి. ఇదంతా కాలువ భూములు. దీని చుట్టుపక్కల అలాగే ఎప్పుడూ నీట్గా ఇబ్బంది లేదు. స్వామివారి దేవాలయం సంవత్సరానికి మూడు పంటలు పండుతాయి ఇక్కడ. అది స్వామివారి మహత్యం అంటే అది ఒకటి. ఈ కోవిల పేరు ఓన్లీ శ్రీ శ్రీ విజయ వెంకట సత్యనారాయణ దేవాలయం కాకుండా దీన్ని విష్ణు పంచాయతనం అంటారు. ఇక్కడ ఉన్నది ఏంటంటే ఈ ఒకటి ముందు అటుపక్క మొహం పెట్టితే వినాయకుడు ఆయన, ఆయన ఎదుర్కొండా సూర్యనారాయణమూర్తి వారు ఉంటారు. ఆ పక్కన చండీ అమ్మవారు ఉంటారు. ఇక్కడ ఇక్కడ శివుడు ఉంటాడు. ఈయన విష్ణుమూర్తి సత్యనారాయణమూర్తి మాట. ఇది బల్పు, అది శివుడు. ఇక్కడ ఇది ప్రతిష్ట, ఇక్కడేమో యంత్రం ఉంటుంది. ఈయన శ్రీ శ్రీ విజయ వెంకట సత్యనారాయణ వారు. దీన్ని విష్ణు పంచాయతం అంటారు. శ్రీ శ్రీ విజయ వెంకట సత్యనారాయణ దేవాలయం చండీ అమ్మవారి చండీ సహిత Annavaram అయితే వీర వెంకట రమాదేవి అంటారు. దీన్ని శ్రీ శ్రీ విజయ వెంకట చండీ సహిత సత్యనారాయణ దేవాలయం అన్నమాట ఇది. దీనికి వందేళ్ళ చరిత్ర ఉంది. ఇదిగో ఇది చూసారా, దీన్నే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ప్రతిష్ఠించారు. డోర్ కట్టడమే. ఇదిగో ఇక్కడ చూడండి, డోర్ నెంబర్ ఉంటుంది చూడండి, సంవత్సరం. ఇదిగో
ఒక్కసారి చేయి తీసేయండి పర్లేదు.
కనిపిస్తుందా డేట్? ఇది
పంతొమ్మిది వందల ముప్పై నాలుగు అని కనబడుతుంది.
అదే పంతొమ్మిది వందల ముప్పై నాలుగు కాదండి, పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది
ఉమ్. ఉమ్.
ఈ డోర్ ప్రతిష్ఠ చేసింది. నేను ముందర దీనికి పాక వేసి నిర్మించబడింది.
ఉమ్.
అది దీన్ని కట్టడానికే దాన్ని తీసేసింది. లోపల చూడండి, దీని ఆర్కిటెక్చరే డిఫరెంట్. రండి పర్వాలేదు, నేను చెప్తాను. దీని ఆర్కిటెక్చర్ ఇది. ఈయన వినాయకుడు, వినాయకుడు ఈయన సూర్యనారాయణమూర్తి, మనకి ఆరోగ్య ప్రదాత. చండీదేవి అంటే లక్ష్మీదేవి అవతారం చండీదేవి. ఈయన పరమేశ్వరుడు శివుడు. ఈయన సత్యనారాయణమూర్తి. ఇది యంత్రం. హలో, ఇది యంత్రం. అక్కడ మాట బోర్డు ముడుపులున్న చూసారా? ఇది ఇది విష్ణు పంచాయతం.
ఉమ్.
ఇవి అంటే విష్ణు విగ్రహాలు అన్నమాట.
ఈ ఆలయాన్ని మీరు ఎంతో అభివృద్ధి చేశారు. ఇంత సంకల్పంతో మీ నెక్స్ట్ ఆశయం ఏంటి గురువుగారు?
ఏమీ లేదు స్వామి, మాకు భగవంతుడి దయ వల్ల నాలుగు తరాలే మేము ఎప్పుడూ మా పిల్లలు పిల్లలు మేము అందరూ సుఖంగా ఉండి మంచి ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉండి అందరూ మంచి మంచి పొజిషన్లో ఉన్నారు కాబట్టి నేను కూడా, ఎందుకంటే పిల్లలు రమ్మన్నా కూడా నా పిల్లలు కూడా ఎక్కడికో ఉన్నా కూడా నేను రెండున్నర ఏళ్ళు ఇది మారుమూల ఉండిపోయింది కాబట్టి రెండున్నర ఏళ్ళు చిన్న సైజు Annavaram లో తయారు చేసి చేద్దామని నా దృఢ సంకల్పం. దానికోసమే నా రాత్రింబాలు కూడా నైట్ వాళ్ళు కూడా ఇక్కడే ఉండి కొండ మీదే నివసిస్తూ ఫ్యామిలీ ఉన్నా కూడా నా ఫ్యామిలీ అంతా వైజాగ్లో ఉన్నా నేను ఒక్కడనే ఉండి దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనే చెయ్యాలని ఇప్పటిదాకా రోడ్డు వేశానన్నా ఇక్కడ మిగతా చేశానని ఇంకా చేద్దాం అనుకుంటున్నాను కూడా. ఇక్కడ గోశాల ఒకటి కట్టి ఇక్కడ మంచి గార్డెనింగ్ చేసి దీన్ని మంచి స్పినే పిక్నిక్ స్పాట్ కింద తయారు చేసి మంచి దేవాలయం. ఈ రోడ్డు మూల కారణంలో ఉండిపోయింది కాబట్టి ఇంకా ఇది అవ్వలేదు. నా నా సంకల్పం అయితే రెండున్నర ఏళ్ళ దీని చిన్న సైజు Annavaram తయారు చేయాలని సంకల్పంతో ఇక్కడ వచ్చి నేను ఉండి ఈ కార్యక్రమం దగ్గరుండి ఒక ధర్మకర్తగా ఒక అదే పౌరాచి చేస్తూ నేనే అన్నీ చూసుకుంటూ దగ్గరుండి ఇదంతా కార్యక్రమం చేద్దామని నా నిశ్చయం. దానికోసం భగవంతుడు ఇచ్చింది నాకున్నది ఇచ్చాడు. ఇంకా మా ఎమ్మెల్యే గారు మా నాయకులందరూ కూడా సహకారం చేస్తారు. ఇదంతా చేసి చూసిన తర్వాత మా ఎమ్మెల్యే గారు మా నాయకులందరూ కూడా సహకారాలు అందిస్తూ ఉన్నారు. అలాగే మా ప్రజానికం కూడా ఇస్తారని ఆశిస్తున్నాను. అలాగే మిగతా ఊరు భక్తులు కూడా ఎవరైనా ఉన్నా కూడా స్వామివారి కృపకి ఇదే ఎవరు మీరు ఇచ్చిన నా కార్యక్రమం నా సంకల్పం ప్రకారం నేను చేస్తాను. కానీ దైవకార్యానికి అందరూ అర్హులే. అందువల్ల మీరు అందరూ సహకరించవచ్చును, సహకరించ అర్హులు కూడా మీరు. ఇవన్నీ మీరు కూడా సహాయ సహకారాలు అందించి స్వామివారి కృపకు బాధ్యులు పాత్రలు అవుతారని నేనైతే కోరుకుంటున్నాను.
గురువుగారు ఇక్కడ చాలా వివాహాలు చేసుకున్నారని విన్నాను, అది నిజమేనా?
అది పూర్వం నుంచి చాలామంది వివాహాలు జరుగుతాయి ఇక్కడ. రేపు కూడా ఇక్కడ ఇక్కడ ఈ నెలలో కూడా మన మాఘమాసం అయింది, ఇవాళ పాల్గొన మాసంలోనే రేపు రేపు పదిహేనవ తారీఖు నాడు కూడా ఇక్కడ ఒక దంపతులు వివాహం జరగబోతోంది. అందువల్ల ఇక్కడ పూర్వం నుంచి కూడా ఇక్కడ కొండ మీద వివాహాలు కూడా జరుపు జరగడం జరుగుతున్నది, ఇప్పటికీ జరుగుతున్నాయి కూడా. చాలా ఏళ్ల దగ్గర నుంచి చాలా కుటుంబాల చుట్టుపక్కల ఇక్కడ కొండ మీద వివాహాలు చేసుకుని ఆ కుటుంబాలందరూ వాళ్ళ పిల్లబాబుతో సుఖంగా ఉండి ఇప్పటికీ వాళ్ళ పిల్లలు పిల్లలకి కూడా వాళ్ళ పేర్లు పెట్టుకుని ప్రతి కార్తీక మాసంలో కానీ సంవత్సరానికి ఒకసారి రెండుసార్లు వచ్చి స్వామివారి కృపకు పాత్రలు అవుతూ వారు కృతజ్ఞతతో స్వామివారిని దర్శించుకున్నారు.
భక్తులందరికీ మా ఛానల్ తరపున ఒక చిన్న విన్నపం. ఇటువంటి పురాతన ఆలయాల్ని సందర్శించి భక్తులందరూ ఆర్థికంగా సహాయ సహకారాలు అందిస్తే భవిష్యత్తులో రెండవ Annavaram గా విరసిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Hi friends, మీరందరూ మన ఛానల్ని చూస్తున్నారు, వీడియోలు చూస్తున్నారు, కానీ ఏం చేస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, తర్వాత పక్కన ఉన్న గంట సింబల్ కొట్టట్లేదు, తర్వాత ఏంటంటే లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. ఇలాంటివి చేయడం వల్ల ఏమవుతుందంటే మన వీడియోని ఇంకా యూట్యూబ్ చాలామందికి ప్రమోట్ చేస్తుంది. లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల, నెక్స్ట్ కామెంట్ పెట్టడం వల్ల. దయచేసి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలు తీయడానికి మాకు సహాయ సహకారాలు అందించండి. Thank you for watching this channel.